హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లా jangareddy gudem దగ్గరలో ఉన్న గురువాయిగూడెంలో ఉన్న శ్రీ మద్ది ఆంజనేయస్వామి వారిని దర్శించుకుందాం. ఇది వచ్చేసి ఏలూరుకి 51 కిలోమీటర్ల దూరంలో ఉందండి. జంగారెడ్డి బస్ స్టేషన్కి వచ్చేస్తే కనుక మనకి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క స్థల పురాణం కూడా తెలుసుకుందాం రండి. ఈ క్షేత్రం భారతదేశంలోనే విశిష్టమైన హనుమ దివ్యక్షేత్రం. శిఖరం లేని ఆలయం, తెల్ల మద్ది చెట్టే శిఖరం, స్వయంభూ క్షేత్రం. ఈ క్షేత్రంలో స్వామి హనుమ కుడి చేతిలో గద, ఎడమ చేతిలో అరటిపండు ఉండి అడుగు ముందుకు వేసినట్టు ఉండటం విశేషం. గద భక్తునికి అభయం, అరటిపండు ఫలప్రదం. ముందుకు వేసే అడుగు తక్షణ అనుగ్రహం ఇచ్చే అంశాలుగా భక్తుల అనుభవం. స్వామి శిరస్సుపై 5 శిరస్సుల సర్పరాజంగా మద్ది చెట్టు తొర్ర. భక్తుల పాలిట కొంగు బంగారం మద్ది హనుమ. మద్ది అంజన్న దర్శనంతోనే జన్మ లగ్నాత్ శని దోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు పోతాయని భక్తుల విశ్వాసం మరియు నమ్మకం. మంగళవారం, శనివారం ప్రదక్షిణాలు విశేష ఫలప్రదం. 3 యుగాలతో ముడిపడిన స్థల పురాణం. గర్గ సంహిత, శ్రీమద్ రామాయణం, పద్మపురాణంలో స్థల పురాణ అంశాలు.
భక్తుడి దివ్య కథకు రూపం, భక్తవరదుడై అనుగ్రహించిన అంజన్న కోర్కెలు తీర్చే కొంగు బంగారం. ఇలా ఎన్నెన్నో విశిష్టలతో కూడిన ఆంజనేయ సన్నిధి శ్రీ మద్ది ఆంజనేయస్వామి వారి ఆలయం.
ఆలయ స్థల పురాణం ప్రకారం 3 యుగాలకు అనుబంధంగా స్థల పురాణం చెప్పబడింది. ముందుగా త్రేతాయుగం. రావణుని సైన్యంలోని మధ్వాసురుడు అనే రాక్షసుడు సాత్విక చింతనలో రాక్షస ప్రవృత్తిలో కాక ఆధ్యాత్మిక చింతనలో ఉండేవారు. సీతామాతను అన్వేషిస్తూ హనుమ లంకను చేరినప్పుడు హనుమ పరాక్రమం ప్రత్యక్షంగా దర్శించి హనుమకు భక్తుడయ్యారు. రామ రావణ యుద్ధంలో రాముని వైపు పోరాడుతున్న హనుమను దర్శించి మనస్సును చలించి అస్త్ర సన్యాసం చేసి హనుమా అంటూ తనువు చాలించారు.
ద్వాపర యుగంలో ద్వాపరంలో మధ్వకుడు అనే పేరుతో జన్మించి కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల వైపు నిలిచి యుద్ధం చేస్తూ అర్జునుని రథంపైనున్న జెండాపై కపిరాజును దర్శించి తన గత జన్మ గుర్తుకు వచ్చి స్వామిని త్వరితగతిన చేరే క్రమంలో అస్త్ర సన్యాసం చేసి ప్రాణత్యాగం చేసుకున్నారు. కలియుగంలో కలిలో మధ్వుడు అనే పేరుతో జన్మించి హనుమ అనుగ్రహం కోసం తపస్సు చెయ్యాలన్న సంకల్పంతో ఎర్ర కాలువ ఒడ్డున కుటీరం ఏర్పాటు చేసుకుని ప్రతిదినం కాలువలో దిగి స్నానమాచరించి ఇలా ఎన్నో ఏళ్లు తపస్సు చేస్తున్న సందర్భంలో ఒకరోజు రోజులాగానే ఎర్ర కాలువలో ఉదయం స్నానం చేసి పైకి వస్తున్న క్రమంలో జారి పడిపోయినప్పుడు ఎవరో ఆపినట్లు ఆగిపోయారు. ఒక కోతి చెయ్యి అందించి పడకుండా ఆ క్షణంలో ఆపింది. అంతేకాక ఒక ఫలం ఇచ్చి వెళ్ళింది. తన ఆకలి తీర్చడం కోసం ఫలం ఇచ్చిన ఈ వానరం ఎవరో అని మహర్షి ఆలోచించలేదు. అదే క్రమంలో నిత్యం అనుష్ఠానం కొనసాగించడం, ప్రతిరోజు కోతి వచ్చి ఫలం ఇవ్వడం, దానిని మధ్వ మహర్షి స్వీకరించడం జరిగేది. ఒకరోజు తనకు రోజూ ఫలం ఇస్తున్న వానరం హనుమగా గుర్తించి, ఇన్నాళ్ళు మీతో సపర్యలు చేయించుకున్నానా అని నేను పాపాత్ముడను, జీవించి ఉండటం అనవసరమని విలపించి బాధపడిన సందర్భంలో స్వామి హనుమ ప్రత్యక్షమై, మధ్వా, ఇందులో నీ తప్పు ఎంత మాత్రమూ లేదు. నీ స్వామి భక్తికి మెచ్చి నేనే నీకు సపర్యలు చేశాను. ఏమి వరం కావాలో కోరుకోమన్నట్టు స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. వరప్రదానం. మీరు ఎల్లప్పుడూ నా చెంతే ఉండాలి స్వామి అని మధ్వమహర్షి కోరగా, మధ్వా, నీవు అర్జున వృక్షానివై ఇక్కడ అవతరించు. నేను నీ సమీపంలో శిలారూపంలో నేను స్వయంగా వ్యక్తమవుతాను. నీ కోరిక ప్రకారం ఎల్లప్పుడూ నీ చెంతే ఉంటూ మన ఇరువురి నామాలతో కలిపి మధ్య ఆంజనేయుడుగా కొలువై ఉంటాను అని వరం ఇచ్చి ఇక్కడే వెలిసారు అన్నది స్థల పురాణం.
ఆ తర్వాత అనంతర కాలంలో 1966 నవంబరు 1న ఒక భక్తురాలికి స్వప్న దర్శనం ఇచ్చి తాను ఇక్కడ చెట్టు తొర్రలో ఉన్నట్టు స్వామి చెప్పడంతో పాటు శిఖరం లేకుండా చెట్టే శిఖరంగా ఉత్తరోత్తర ఆలయ నిర్మాణం చేసిన ఏర్పాటు చేయాలని చెప్పినట్టు స్థానికుల నుండి తెలిసిన స్వప్న వృత్తాంతం. ఇక్కడ ముందుగా కేవలం స్వామి చుట్టూ చిన్న గర్భాలయం నిర్మించారు. అనంతరం 40 సంవత్సరాల క్రితం మండపం మరియు ఆలయం నిర్మించారు. తర్వాత విశేష సంఖ్యలో భక్తుల రాకతో ఆలయ పునర్నిర్మాణం జరిగి సకల సౌకర్యాలు ఏర్పాటు చేయబడ్డాయి. మద్ది యొక్క దివ్యక్షేత్రంగా భాసిల్లుతుంది.
ఇక్కడ స్వామివారికి సువర్చల హనుమ కళ్యాణం ప్రతీ నెల పూర్వాభద్ర నక్షత్రం రోజు పంచామృత అభిషేకం, ప్రతి శనివారం 108 బంగారు తమలపాకుల పూజ, ప్రతి మంగళవారం శుక్ర శనివారాల్లో 108 వెండి తమలపాకుల పూజ, ప్రతి మంగళవారం శుక్రవారం శనివారాల్లో ఇంకా నిత్య పూజలు, విశేష పర్వదినాల్లో ప్రత్యేక పూజలు, అష్టోత్తర సేవ జరుగుతాయి.
మేము మంగళవారం నాడు దర్శనం చేసుకున్నామండి స్వామివారిని. ఇక్కడ చాలామంది భక్తులు 108 ప్రదక్షిణాలు చేస్తున్నారు. మంగళవారం శనివారాల్లో కూడా ఎక్కువ భక్తులు దర్శించుకోవడం అనేది జరుగుతుందండి.
ఈ వీడియో చూసిన మీ అందరికీ స్వామివారి యొక్క అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.